ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి అక్షరం ఎంతో ప్రారంభమైతే నరేష్, నరేందర్ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మీకు ఏ రకంగా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకమైన పరిహారాలు చేసుకోవాలి, కుటుంబ పరంగా, వృత్తి ఉద్యోగాల పరంగా, ఆర్థిక విషయాల్లోనూ, వ్యాపార విషయాల్లోనూ ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి ప్రత్యేక విధానంలో చూద్దాం మనం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన ఏమిటంటే ఇది మీ జాతకానికి మీ జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు ఇంగ్లీష్ అక్షరం ఎంతో ప్రారంభమైతే ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను, గమనించండి. కొంచెం ఆలస్యమైంది, ఈ మంత్ర సాధనలు, పూజలు, కార్యక్రమాలు ఉండడం మూలంగా వీడియోలు చేయడానికి వీలు చెక్కలేదు నాకు. ఇంకా జనవరి నెలలో ఉన్నాం కాబట్టి ఈ వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను నేను. మీకు మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, మిత్రులు అనేక మంది అడుగుతున్నారు, ఈ రాశి ఫలితాల చివరల్లో చెప్తున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో అవి సామూహికంగా devaprasna కార్యాలు చేసి ఏర్పాటు చేయండి, మేము విడిగా చేయడం మాకు వీలు అవ్వట్లేదు, చేయించేవాళ్ళు అందుబాటులో ఉండట్లేదు అని చెప్పి అందరూ అడుగుతున్నారు. దీనికి సంబంధించి విధి విధానాలు రూపొందించి త్వరలో మీకు అందజేస్తాము. ఈ సంవత్సరం మీకు ఏ రకంగా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. సిక్స్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీస్తాను. త్రీ ఆఫ్ పెంటికల్స్ ఇంకో కార్డు తీసుకుందాం. సన్ ఇంకో కార్డు తీసుకుందాం. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకో కార్డు తీసుకుందాం. Two of swords. మనుగడ కోసం పోరాటం చేయాలి మీరు చాలా విషయాల్లో. సామధాన భేద దండోపాయాలు అన్నీ ఉపయోగించి మీరు కార్యసిద్ధి పొందే ప్రయత్నం చేయాలి. ఈ ప్రయత్నంలో కొంచెం ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి, ఊహించని చిక్కులు వస్తూ ఉంటాయి, ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కానీ మీరు చేయదలుచుకుని మీరు చేస్తారు, చెయ్యాలి కూడా. కొన్ని సందర్భాల్లో తొందరపాటు పనులు, కొన్ని సందర్భాల్లో సరెండర్ అవ్వాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి ఈ సంవత్సరం మీకు. అవి ఏ ఏ సందర్భాల్లో వస్తాయో మనం చూద్దాం తర్వాత. అయితే మీ మనోధైర్యానికి ఒక పరీక్షా కాలంలాగా ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా.
ఏం చేయాలి, ఎలా చేయాలో కొన్ని సందర్భాల్లో అర్థం కాదు, కానీ ఏదో ఒకటి చెయ్యాలి, చేయక తప్పదు. ఈ రకంగా మీరు ఆలోచించి జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. ప్రతి మనిషికి ఎన్ని సమస్యలు ఉంటాయి? ఏవో కొన్ని ముఖ్యమైన సమస్యలు ఉంటాయి. ఆర్థికమా, ఆరోగ్యమా, వైవాహిక జీవితంలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, కుటుంబ పరమా, సంతానం గురించా, మీకు ఏ ఇబ్బంది ఉందో మీకు తెలుస్తుంది ఆల్రెడీ. మీకు ఎందుకు సడన్గా ఆల్ ఆఫ్ the sudden వచ్చే ప్రాబ్లమ్స్ కొంతమందికి ఉంటాయి. చాలామందికి మనకి నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుంది, ఆ పై ఏడాది ముందు ప్లానింగ్ ఉంటుంది. పిల్లలు ఇంజనీరింగ్ జాయిన్ అయ్యారు, ఓ చిట్టు వేయాలా, ఓ పర్సనల్ లోన్ తీయాలా, ఓ హౌస్ లోన్ టాపప్ లోన్ పెట్టుకోవాలా, పెళ్లి చేయాలనుకుంటున్నాము, ఒకే రెండేళ్ళ ముందర నుంచి ప్రిపరేషన్ ఉంటుంది. ఈ రకంగా మీరు కొంత ప్రిపరేషన్లో మీకు వచ్చే సమస్యలకు కానీ గుడ్ ఆర్ బ్యాడ్ దేనికి మీరు ప్రిపేర్ అయ్యి ఉంటారు కాబట్టి మీకు అర్థమవుతూ ఉంటుంది. అయితే మీరు అనుకున్న ప్లాన్ ప్రకారం జరిగే అవకాశం కొంత తక్కువగా ఉంటుంది. ఊహించని కొన్ని ఒత్తిడుల మూలంగా మీరు కొంచెం మీ ప్లాన్స్ అటు ఇటు మార్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఏ పని చేయాలని ముందర ధనం మూలం మితం డబ్బు ఉండాలి కాబట్టి మీకు ఆర్థికమైన స్థితిగతులు ఎలా ఉంటాయో మనం చెక్ చేద్దాం. టెన్ ఆఫ్ కప్స్, ఇంకోటి తీస్తాను. ఎయిట్ ఆఫ్ కప్స్, ఇంకోటి తీస్తాను. ఎస్ ఆఫ్ వ్యాండ్స్. మీకుండే ఒత్తిడిని, మీకుండే ప్లాన్స్ని మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితోటి మీరు డిస్కస్ చేయండి. మొత్తం లోడ్ అంతా మీరే తీసుకోవాలని చూడొద్దు. కొంతమంది ఏంటంటే ఎంత ఒత్తిడి ఉన్నా కానీ వాళ్ళే ఏదో చేయాలని తాపత్రయం పడుతూ ఉంటారు. మిగతా వాళ్ళకి ఆ లోడ్ షేర్ చేయకుండా వీళ్ళే కష్టపడిపోతూ ఉంటారు. అంత కష్టపడకండి. మీ లోడు, మీకున్న ఇబ్బంది, మీకున్న మంచి కానీ మన దగ్గర ఇంత రిజర్వ్ ఉంది, మన దగ్గర ఈ విషయం మనం భయపడక్కర్లేదు అని చెప్పి చెప్పచ్చు. ఇంకా మనకి ఈ రకమైన ఒత్తిడి ఉంటుంది, ఆర్థికమైన విషయాల్లో మీరు డిసిప్లిన్తో ఉండాలి అని ఫ్యామిలీ మెంబర్తో డిస్కస్ చేయాలి. రెండు మీరు చేయాలి. చెప్పాలంటే ఆల్రెడీ మీరు ఫైనాన్షియల్గా మీకు వచ్చే ఖర్చులకి దానికి కూడా మీ ప్రిపరేషన్ మీకు ఉంటుంది. కుటుంబ పరంగా ఎటువంటి ఒత్తిడిని ఎదుర్కోరు. ఆర్థిక విషయాల్లో కూడా మీకు చెప్పుకోదగిన కష్టాలను మీకు ఏం ఉండవు. అయితే ఏదైతే రావాల్సింది మీరు ఊహించుకుంటారో అది రాదు. ఇప్పుడు జాబ్లో promotion, salary hike twenty percent hike వస్తుంది, లేదా జాబ్ మారితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ హైక్తో కొత్త జాబ్ వస్తుంది, నాకు ఈ సంవత్సరం ఇంత ఎక్సెస్ ఇన్కమ్ వస్తుంది అని మీరు ఏవైతే మీరు గెస్ చేస్తారో ఆ గెస్సింగ్ వర్కౌట్ అవ్వదు. ఉన్నది ఉంటుంది మీకు, ఉన్నదేం ఖర్చు అవుతూ ఉన్నది బాగానే ఉంటుంది. ఈ గెస్సింగ్ ఏదైతే ఉంటుందో అది మీకు మిస్ మ్యాచ్ అవుతూ ఉంటుంది. అది మీరు గుర్తుపెట్టుకోండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీస్తాను. Nine of wands. Family పరంగా కుటుంబ సభ్యులకు కానీ, సామాజిక సంబంధాలు కానీ, భార్యాభర్తల్లో కానీ ఎటువంటి ప్రత్యేక విభేదాలు ఏమీ ఉండవు.
అయితే మీరు కొంతమంది నుంచి కొన్ని ఆశిస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండాలి, ఇది ఇలా జరగాలి, వీళ్ళు నాకు ఈ రకంగా చేయాలి, ఇంత ముందర నేను ఇలా చేశాను, వీళ్ళతో ఎలా ఉన్నాను అని మీరు ఆశిస్తారు. ఆశించినట్టుగా వాళ్ళు ఉండరు. ప్రతి మనిషికి పర్సనల్ ఎజెండా ఉంటుంది. నలుగురితో కలిసినప్పుడు ఒకలాగా ఉంటారు, వాళ్ళు ఒక్కళ్ళు ఉన్నప్పుడు ఒకలాగా ఉంటారు. ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నారు, వాళ్ళిద్దరూ పర్సనల్గా వాళ్ళిద్దరే ఇంట్లో ఉన్నప్పుడు ఒకలాగా ఉంటారు. ఈ భర్త వాళ్ళ అత్తగారు మామగారు అంటే ఆ స్త్రీ వాళ్ళ అమ్మగారు నాన్నగారు చూడు ఒకలాగా ఉంటారు. ఈ పురుషులకు అత్తగారు మామగారు తల్లిదండ్రులు ఉన్నప్పుడు ఒకలాగా ఉంటారు, వీళ్ళ పిల్లలు ఉన్నప్పుడు ఒకలాగా ఉంటారు. అలా సిచ్యుయేషన్ని బట్టి ప్రవర్తనలు మారిపోతూ ఉంటాయి. మీరు ఆడవాళ్ళైతే మీ శ్రీవారి నుంచి మీరు ఒక ఒక రకమైన సానుభూతి, ఓదార్పు, ప్రేమాభిమానం మీరు కోరుకుంటారు. మీరు అనుకున్నట్టుగా మీకు ఉండదు అలాగా. అలా మీరు ఆడవాళ్ళైతే, మీరు మగవాళ్ళైతే మీరు కూడా మీ శ్రీమతి గారి నుంచి కొన్ని కోరుకుంటారు. నలుగురిలో ఉన్నట్టుగా మీతో పర్సనల్గా ఉన్నప్పుడు కొంచెం ఏదో ఒక ఒత్తిడి ఫీల్ అవుతూ ఉంటారు. ఆ ఒత్తిడికి కారణం ఏమిటి, దాన్ని ఎలా పరిష్కారం చేసుకోవాలో చూసుకోండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఉద్యోగపరంగా మీకు ఏ విధంగా ఉంటుంది? Ten of wands. ఉద్యోగంలో కొంత ఒత్తిడి ఉంటుంది, మీకు వర్క్లోడ్ ఎక్కువైపోతుంది. మీ వయసు సంబంధం లేకుండా మీరు ఎంత సీనియర్ అయినప్పటికీ కూడా పనిచేయాల్సి వస్తుంది. మీరు మీ దగ్గర పనిచేసే వాళ్ళు సరిగ్గా లేకపోతే రీసోర్సెస్ వెళ్ళిపోవడం కానీ, లేకపోతే హాలిడేస్లో కూడా వర్క్ చేయవలసి రావడం కానీ, ఈ రకమైన ఒత్తిడి మీకు ఆల్మోస్ట్ ఈ సంవత్సరం అంతా కూడా ఉద్యోగంలో ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Nine of pentacles. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది, బాగానే ఉంటుంది. ముఖ్యంగా ఈ ఉద్యోగం ఒత్తిడి అనేది ఏదైతే ఉంటుందో ఆ సీనియర్స్కి ఎక్కువగా ఉంటుంది, సీనియర్ పొజిషన్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఈ ఫ్రెషర్స్కి కానీ కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి కానీ వన్ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఎటువంటి చిక్కులు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. జాబ్ చేంజ్ ఏమైనా ట్రై చేస్తూ ఉంటే, మీకు టెక్నాలజీ చేంజ్ కానీ ట్రై చేస్తూ ఉంటే వాటికి అనుకూలమైన కాలం బాగుంటుంది. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? టెంపరెన్స్. ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. ఆరోగ్యపరంగా ప్రత్యేకమైన చిక్కులు కానీ ఇబ్బందులు కానీ ఏమి ఉండవు, పర్వాలేదు. మీకు ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్లు అంటే పెండింగ్ ఏమైనా ఉంటే చేయించుకోండి. ఈ మీరు ఏదైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇల్లు కొనడానికి వెళ్తున్నారు, మీరు ఇల్లు కొనుక్కుందామని మీరు వెళ్తున్నారు, వెళుతున్నప్పుడు అక్కడ వర్క్ అవుతూ ఉంటుంది, బురద అదంతా ఉంటుంది, జారి పడి దెబ్బలు తగులుకునే అవకాశం ఉంటుంది. అందువల్ల నీళ్లలో ప్రయాణం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. పడి చీలమండల పాదాలకి దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది, ఇది జాగ్రత్త తీసుకోండి. మీకు ఏదైనా ప్రత్యేకమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఏదైనా ఉందా? హ్యాంగ్డ్ మ్యాన్. ప్రత్యేకమైన ఇబ్బంది అంటూ మీకు ఏది ఏమీ రాదు, ప్రశాంతంగా ఉండండి. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ రావు మీకు. అంటే శత్రువుల బాధలు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటాయా అంటే అవేమి కనబడట్లేదు మీకు. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ పెంటికల్స్. ఇంకో కార్డు తీసుకుంటాను. Queen of pentacles.
మీకు అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరిని మన సంతానం తీసుకున్నట్లయితే అబ్బాయిల విషయంలో కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, అమ్మాయిల విషయంలో కొంత అనుకూలత ఉంటుంది. మీ కూతురు మీ కొడుకు ఇద్దరికీ పెళ్ళిళ్ళైనాయి, రెండు మూడేళ్ళు అయింది. వాళ్ళ పిల్లల కోసం వెయిటింగ్, మీరు మనవలు మనవరాళ్ళు ఎత్తుకోవాలని కోరికగా ఉంది. కూతురికి కన్సీవ్ అయ్యే అవకాశం ఉంది, కొడుక్కి కొంచెం డిలే అయ్యే అవకాశం ఉంది. అలాగే మగపిల్లలు మీకు కొంచెం దూరంగా వేరే ఊరు వెళ్ళే అవకాశం ఉంటుంది, వేరే కంట్రీ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆడపిల్లలు మీకు దగ్గరగా వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు వేరే ఊళ్ళల్లో ఉంటే మీకు దగ్గరగా వచ్చే అవకాశం. అంటే స్త్రీ సంతానం వల్ల సౌఖ్యము, పురుష సంతానం వల్ల అంత కంఫర్టబుల్గా ఉండరు. కొంచెం డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టవలసి రావడం, వాళ్ళు ఏమైనా ఇల్లు కొనుక్కుంటాను నాన్న అంటే మీరు పది లక్షలు ఇరవై లక్షలు మీరు డౌన్ పేమెంట్ చేయడం, ఇలాగ ఏదైనా కొంచెం సర్దుబాటు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కొంచెం జాగ్రత్తగా చూడండి. సహాయం సహకారం ఏమైనా దొరుకుతాయి మీకు, దొరకవా? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, ప్రత్యేక సహాయ సహకారాలు మీకు ఏం దొరకవు. మీరు కష్టపడి మీరు పని చేసుకోవాల్సింది తప్ప, అన్ని పనులు మీరే ప్లాన్ చేయాలి తప్ప సహాయ సహకారాలు పెద్దగా ఏమీ దొరకవు. మొత్తం మీద చూసుకున్నట్లయితే మీకు వైవాహిక జీవితంలో బాగుంటుంది, సామాజిక సంబంధాల విషయంలో బాగుంటుంది, ఉద్యోగం లేని వాడికి ఉద్యోగాలు వస్తాయి, ఆర్థిక విషయాల్లో ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ ఉండవు. స్త్రీ సంతాన సౌఖ్యం అంటే కొంతమందికి ఆడపిల్లలకి సంబంధించి శుభకార్యాలు చేయడము, ఆడపిల్లల వల్ల ఉపయోగము, వాళ్ళ డెవలప్మెంటు. కొంతమంది పెళ్ళైతే పిల్లలు కాకపోతే ఆడపిల్లలు పుట్టే అవకాశం కూడా ఈ సంవత్సరం కనబడుతుంది. మీకు బాగుండడం కోసం ఈ చికాకులు ఒత్తిడి తగ్గడం కోసం మీరు ఏదో పరిహారం చేసుకోవాలా. ఫోర్ ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీస్తాను. Nine of pentacles. మీ కులదేవత వరకు కనుక్కోండి, మీ కులదేవత పూజ చేసుకోండి. ఈ సందర్భంలో మీ కులదేవత పూజ అన్నప్పుడు మీకు ఇంకో కార్డు తీసుకుంటాను. Ace of swords. అమ్మవారిది ఏదైనా మీ దగ్గర ఉన్న గ్రామ దేవత చూడండి. చాలా గ్రామ దేవతల్లో చాలామంది గ్రామ దేవత విగ్రహాలకి కత్తిపట్టుకు గాజులు వేసి ఉంటాయి. కొన్ని విగ్రహాలకి, అన్నిటికీ ఉండవు. కత్తిపట్టుకు గాజులు వేసి ఉంటాయి. అలాంటి విగ్రహం ఏదైనా మీ కులదేవత కానీ లేదా మీ దగ్గరలో ఉన్న అమ్మవారి గ్రామ దేవత ఏదైనా ఉంటే ఈ సంవత్సరం అంతా వెళ్ళి ఆ అమ్మవారి దర్శనం చేసుకోండి. చేసుకుని పండో ఫలమో ఏదో మీ చేతని ఒక అగరత్తి వెలిగి దండం పెట్టుకుని రండి. చేస్తే మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ప్రధానంగా మీరు దుర్గాదేవి ఆరాధన చేయడం అనేటువంటిది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఒత్తిడి తగ్గించుకోండి, ఏది ఒత్తిడి పెట్టుకోవద్దు, కార్యసిద్ధి ఉంటుంది, తొందరపడకండి. శుభం భూయాత్.